ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలము పట్టుదల కలిగినటువంటి విశ్వాసాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు పైకప్పు తీసి ఆయన ముందు ఉంచబడినటువంటి ఒక పక్షవాతము కలిగిన వ్యక్తిని స్వస్థపరిచిన విధానం. నలుగురు స్నేహితులు యేసు ప్రభుల వారి దగ్గరికి వారి స్నేహితుడు, రోగి అయినటువంటి ఒక స్నేహితుడు, పక్షవాతంతో బాధపడుతున్న వ్యక్తిని యేసు ప్రభుల వారి దగ్గరికి తీసుకెళ్ళాలి అని అనుకున్నారు. అయితే యేసు ప్రభుల వారు ఉన్న ఇల్లు జనుల చేత నిండబడి, ఇంటను బయటను జనులుండి ప్రభుల వారిని చేరుకొనడానికి దారి ఆస్కారం లేని పరిస్థితి ఎదురైంది. ఇటువంటి సందర్భంలో ఎట్లాగైనా సరే ప్రభు ఎదుటకి మా స్నేహితుడిని తీసుకెళ్ళాలి, యేసు ప్రభుల వారి దృష్టిలోకి ఇతడు వెళ్తే స్వస్థత పొందుతాడు, ఇతడు యేసు దగ్గరికి వెళ్తే వీడి జీవితం బాగైపోతుంది. వారి ఎదుట అనేక అడ్డంకులు ఉన్నవి. జన సమూహము, స్థలం లేదు, దారి లేదు. ఇటువంటి సందర్భాలు, అవరోధాలు మనకెదురైతే వెంటనే నిరాశ చెందుతాం. ఇంకా చాలే, మాకు ఇది రాసి పెట్టలేదు, లేకపోతే మా పరిస్థితి ఇంతే, ఇంకా మేమేం చేయలేము అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యంలో కావాలని వారు అనుకున్నది సాధించడానికి నిరాశ చెందకుండా పట్టుదలతో ముందుకు సాగినటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. ఈ నలుగురు స్నేహితులు, వారిలో పట్టుదల ఉంది, వారిలో విశ్వాసం ఉంది, వారిలో నమ్మకం ఉంది, వారిలో వారి స్నేహితుడు అనారోగ్యంగా ఉన్న వ్యక్తి పట్ల ప్రేమ ఉంది. ప్రేమ ఉంది కనుక ఏదైనా చేయడానికి సంసిద్ధత కలిగి ఉన్నారు. ప్రభు దగ్గరికి తీసుకెళ్ళడానికి సంసిద్ధత, ప్రభు దగ్గరికి తీసుకెళ్ళడానికి ఆశ, ప్రభు దగ్గరికి తీసుకెళ్ళడానికి వారిలో బలమైనటువంటి నమ్మకం కలిగినటువంటి హృదయంతో వారు ముందుకు వస్తూ ఉన్నారు. ప్రియమైన వారులారా, నేటి ఉదయకాలం, ఈ లెంట్ కాలంలో అటువంటి పట్టుదల కావాలి. ప్రార్థనలో, విశ్వాసంలో పట్టుదల. ప్రభా, మేము నిరాశ చెందాం, ప్రతి దినం ఒక్కొక్క అడుగు ముందు వేసుకుంటూ వెళ్తాం. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా నీవు నమ్మదగిన దేవుడు, నీవు చేయి విడిచిపెట్టవు, మీ దృష్టిలో మేమున్నాం కనుక ముందుకు సాగుతామనే పట్టుదల మనలో ఉండాలి. వారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి ఇప్పుడు రెగ్యులర్గా వెళ్ళే దారి లేదు. చూడండి, వారిలో ఒక ఆలోచన వచ్చింది, పైకప్పు తెరిసైనా సరే ఆయన్ని దించేయాలి. రిస్క్, కష్టం, ప్రమాదం, వాళ్ళు కూడా కింద పడిపోవచ్చు, దెబ్బలు తాకచ్చు, ఏదన్నా జరగచ్చు.
కానీ వారు అనుకున్నది సాధించడానికి ప్రతి అడ్డంకును జయించినారు, భయాన్ని జయించినారు. ఇందులో భయం ఉంది. ఆ వ్యాధి కలిగిన వ్యక్తి పడిపోవచ్చు, లేదా తాళ్లతో దించుతున్న వీళ్ళు పడిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. వీళ్ళు భయాన్ని జయించారు. భయపడితే పని కాదు కనుక భయం లేకుండా ముందుకు సాగాలని ధైర్యంతో అడుగు ముందుకు వేసినారు, భయాన్ని జయించినారు. తర్వాత ఇతరులు ఏమనుకుంటారో అని అనుకోలేదు. ఒక ఇంటి మీదకి వెళ్ళి ఎవరో తెలియని వాళ్ళ ఇంటి పైకప్పులు తీయడం ప్రారంభిస్తే చుట్టూన్న వాళ్ళు చేరి తిడతారు, ఆ ఇంటి వాళ్ళు తిడతారు, ఇంకొకరు తిడతారు. మన జీవితంలో అనేక సందర్భాల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరో ఏదో అంటారు, వాళ్ళ మాటలు ఎట్లా భరించాలి, వాళ్ళ మాటల్ని ఎట్లా తట్టుకోవాలి, వాళ్ళ అన్నదాన్ని ఎట్లా ఓర్చుకోవాలి, ఎప్పుడు ఇతరుల గురించి ఆలోచన చేస్తూ చేస్తూ మన జీవితాలు చాలా వరకు పాడు చేసుకుంటాం. ఇతరులు ఏమనుకుంటారు, ఇతరులు ఏమనుకుంటారు, ఇతరులు ఏమనుకున్నా మనకు అవసరం లేదు, ఇతరులతో సంబంధమే లేదు మనకి. మన జీవితానికి మనం బాధ్యులు. ఇతరులను మెప్పించడానికి, ఇతరులను సంతోషపెట్టడానికి, ఇతరుల కొరకు ఆలోచిస్తూ అనేకులు వారి జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని కోల్పోతున్నారు. కనుక మనుషుల్ని సంతోషపెట్టాలనుకునే ఆలోచన విరమించుకున్నారు వీళ్ళు. వీళ్ళు భయాన్ని జయించుకున్నారు, ఇతరుల అభిప్రాయాల కొరకు ఎదురు చూడలేదు. పై కప్పు తీసి ఆ వ్యక్తిని దించుతూ ఉన్నారు. దేవుని వాక్యంలో రాయబడింది, యేసు వారి విశ్వాసమును చూచి. చూడండి, మనుషులు నష్టం చూస్తూ ఉన్నారు, మనుషులు వీళ్ళు తెలివి తక్కువ అనుకుంటారు, ప్రమాదం అనుకుంటా ఉన్నారు, మూర్ఖత్వం అనుకుంటారు, లేదా మా అందరినీ దాటేసి వీళ్ళు ఎట్లా వెళ్తున్నారు అనుకుంటారు. కానీ యేసు ప్రభుల వారు ఈ వ్యక్తి నా దగ్గరకు వస్తే బాగవుతాడు, స్వస్థత పొందుతాడు, నయమవుతాడని నమ్మి ప్రాణాలకు తెగించి అన్ని విధాలుగా వీళ్ళు ఈ వ్యక్తిని నా ఎదుటకు తెచ్చినారు కదా అని వారి విశ్వాసాన్ని చూసినారు. చూడండి, రోగి అయిన వ్యక్తి విశ్వాసం కాదు ఇక్కడ, ఆ స్నేహితుల విశ్వాసాన్ని చూసి ప్రభుల వారు ఆయన్ని స్వస్థపరిచినారు. కుమారుడా, ఇదిగో నీ పాపాలని క్షమిస్తున్నా అని ఆ పడకలో ఉన్న వ్యక్తిని అన్నాడు. ఇప్పుడు ఆ చుట్టూ పక్కన ఉన్నటువంటి వాళ్ళలో మళ్ళీ ఇంకొక ప్రశ్న బయలుదేరింది, దేవుడే క్షమించుతారు కదా, యేసు ప్రభుల వారు ఎందుకంటారు? యేసు ప్రభుల వారు దేవుడు, ఆయనే నరావతారిగా వచ్చినాడు. ఆ సత్యాన్ని చాలామంది గ్రహించలేదు. అందుకే యేసు ప్రభుల వారు అంటే నాకు అధికారం ఉంది, చూడండి, క్షమించమని మీరు ఎవరైనా కూడా అనొచ్చు, కానీ నువ్వు లేచి నిలబడి నీ పరపెత్తుకొని వెళ్ళు అని మీరు అనగలరా? సాధ్యమా? అది చేయగలరా అని ప్రభుల వారు తన శక్తిని వారందరి ఎదుట కనబరిచినారు.
ఈ ఉదయకాలము ఆ పైనున్న నలుగురు నమ్మినారు, ప్రభువుకి అంత శక్తి ఉంది, వీడిని ఒక్కసారిలో బాగా చేసేస్తాడు, ఇన్ వన్ గో బాగైపోతాడు. చూడండి, దించిండ్రు. ఒకవేళ పని కాకపోతే మళ్ళీ పైకెత్తాల పరిస్థితి ఎట్లా అని వాళ్ళు ఆలోచన చేయలేదు. ప్రభు ముందుకెళ్తే ఇంకా మళ్ళీ ఇంకేం అవసరం లేదనుకున్నారు. ఆ వ్యక్తి బాగా బయటకు వస్తాడని నమ్మిండ్రు. అది వారి విశ్వాసం. దాన్ని ప్రభు చూసినాడు. They did not think about a return plan. They did not plan an exit. చూసారా, ఎగ్జిట్ ఎట్లా వెళ్ళిపోవాలా, మళ్ళీ వీడిని ఎట్లా పైకి తీయాలా ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రభు దగ్గరికి వెళ్ళాక బాగా బయటకు వచ్చేస్తాడు. ఈ ఉదయకాలము ప్రభులో అటువంటి అచంచలమైన విశ్వాసం, పట్టుదల, నమ్మకాన్ని దేవుడు మనకిచ్చి బలపరచాలి. ఈ లెంట్ కాలం అంతట్లో అటువంటి పట్టుదల కలిగి జీవితంలో ముందుకు సాగు కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.